హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక విషయం అండి, చాలామంది నాకు వాట్సాప్లో కమెంట్స్ అనేవి అప్డేట్ చేస్తున్నారు. అంటే మేడం మీ ప్రోడక్ట్ బాగుందండి, టైంకి డెలివరీ అయిపోయిందండి, క్వాలిటీ బాగుందండి, ఇలాంటి కమెంట్స్ అన్నీ చాలామంది పెడుతున్నారండి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీలా కమెంట్ పెట్టే వాళ్ళందరూ యూట్యూబ్లో కూడా పెట్టడానికి ట్రై చేయండి మేడం. సో that ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మన ఛానల్ని మన ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అనేది క్వాలిటీ వాళ్ళకి అర్థమవుతుంది కదా. సో మీరు ఈ వాట్సాప్లో ఏదైతే పెడుతున్నారో అది యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేయండి. సో నాకు కూడా హెల్ప్ అవుతుంది అది సబ్స్క్రైబర్స్ పెరగడానికి. ఈ రోజు అయితే మంచి నైట్ సూట్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసానండి, నైట్ డ్రెస్సెస్. ఇది వచ్చి ప్రెజెంట్ చూపిస్తున్నది కాటన్ మిక్స్ ఉంటుంది, XL size చూపిస్తున్నాను మీకు. ఇది ప్యాంట్ వచ్చేసి ఇలా ఫుల్ లెంత్ ప్యాంట్ వస్తుందండి. నేనంటే ఇది మానక్విన్ వేసాను కాబట్టి మీకు ఇలా ఉంది. ఇది ఫుల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. టాప్ వచ్చేసి మీకు XL size వస్తుంది. అంటే నేను వెనక్కి కొంచెం ఫిట్టింగ్ కోసమని ఇలా టైట్ చేశాను. లూజ్ అయితే మీకు చాలా బాగా వస్తుంది. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. నెక్ దగ్గర మీకు ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా వస్తుంది నెక్ దగ్గర. చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటాయి, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది మీకు కాస్ట్ వచ్చేసి కేవలం 250 రూపీస్ పడుతుంది. XL size night dress అండి, కేవలం 250 రూపీస్. కొంచెం కాటన్ మిక్స్ ఉంటుందండి అది. మీకు ప్యూర్ కాటన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇందులో అయితే ప్రెసెంట్ కలర్స్ చూసేద్దాం. XL ఉన్న కలర్స్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ హ్యాష్ కలర్కి రెడ్ కలర్. అన్నీ కూడా ప్యాంట్ అండ్ టాప్ సూట్స్ వస్తాయండి. Only 250 rupees. Navy blue, red colour, blue colour. Blue కలర్కి పైన లీఫ్ డిజైన్ అండి. XL size only 250 rupees మాత్రమే. ఇప్పుడు XXLలో కలెక్షన్ చూద్దాము. XXL కూడా సేమ్ ప్యాటర్న్ అండి, మీకు సైజ్ డిఫరెన్స్ వస్తుంది అంతే. సేమ్ ఎవ్రీథింగ్ సేమ్ ఉంటుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, ఫుల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. ఇది కూడా కాస్ట్ మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఇది రెడ్ మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్, బ్లాక్ కాదు బ్లూ. ఇది baby pink, only 250 rupees మాత్రమే. XXL size only 250 rupees మాత్రమే. Blue colour and red colour. XL and XXL size అండి. నైట్ సూట్ 250 రూపీస్ మాత్రమే, కేవలం 250 మాత్రమే. ఇప్పుడు ప్యూర్ కాటన్లో చూద్దామండి.
ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాటన్లో వస్తుందండి. ఇది కూడా నైట్ సూటే. ఇది వచ్చి మీకు XXL size చూపిస్తున్నాను ప్రజెంట్. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ ఫ్రంట్ ఇలా బటన్ సిస్టమ్ వస్తుంది, పాకెట్ వస్తుంది, ఫుల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. చూసారు కదా, ప్యాంట్ కూడా చాలా ఫుల్ లెంత్ వస్తుంది, చాలా లూజ్ కూడా వస్తుందండి. చూడండి, అబ్జర్వ్ చేయండి, చాలా గల్లీ వస్తుంది. ఇవన్నీ కూడా వేర్ చేస్తే లుక్ వైజ్ చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్, మీకు ఇది కలంకారీ ప్రింటెడ్లో ఉంది. ఇది వచ్చేసి కేవలం 350 రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకొక 2 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు మెరూన్ కలర్, ఇందులో ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి గ్రీన్ కలర్, ఓన్లీ 350 మాత్రమే. ఎంత మంచి కాటన్ సూట్స్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, కేవలం 350 మాత్రమే, XXL size night suit. ఇప్పుడు నెక్స్ట్ ఎల్లో, XL లేదండి, ఇందులో ఎల్ ఉంది. ఎల్లో ఏంటి అంటే కాలర్ ఉంది. ఎల్లో కూడా నార్మల్ది అయితే లేదు, కాలర్ ఉంది. ఒకసారి అది చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇది కాలర్ మోడల్ అండి. కాలర్ మోడల్ ఇది ఒక ప్యాటర్న్. మీకు కాలర్ వచ్చి బటన్స్ వస్తాయి, బటన్స్ ఓపెన్ చేసుకునే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పాకెట్ వస్తుంది, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, అలానే ఫుల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. దీనికి కూడా ప్యాంట్ చాలా లూజ్ వస్తుందండి. ఇది కూడా గేర్ చాలా బాగుంటుంది. హిప్ దగ్గర ఎలాస్టిక్స్ వస్తుంది, స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి కాలర్ది వచ్చి కాస్ట్ <coughs> మీకు 380 రూపీస్ పడుతుందండి, 380 రూపాయలు. మీరు కాస్ట్ కంపేర్ చేయకండి ముందు దానికి దీనికి, ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ ప్లస్ కాలర్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంది. బట్ దేని క్వాలిటీ దానికి ఉంటుంది. సో ఇది వచ్చి పింక్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ. ఇందులో అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయి. నెక్స్ట్ లైట్ పేస్టల్ గ్రీన్ అండి. సో చూసారు కదండి, ఇందులో అయితే 3 కలర్స్ ఉన్నాయి ఎల్ సైజులో. ఇది కేవలం 380 మాత్రమే. కాలర్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇంకొకటి అండి, అలానే మన దగ్గర ఆల్ఫా బ్రాండ్లో ఇన్నర్స్ అండ్ ప్యాంటీస్ కూడా దొరుకుతాయి. సో ఎవరికైనా కావాలి అంటే ఒకసారి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇది తీసి చూపించేటంతది కాదండి, అందుకని జస్ట్ ఇలా బాక్స్ వైజ్ చూపిస్తున్నాను. Only single brand Alpha brand మాత్రమే ఉంది, మంచి క్వాలిటీ ఉన్న బ్రాండ్. ఇది వచ్చి ఇందులో సైజెస్ ఉన్నాయండి, 85, 90, 95 అలా సైజెస్ ఉన్నాయి. ప్యాంటీస్లో కూడా సైజెస్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి ఇస్తాను. నైట్ సూట్స్లో ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో వీటికైతే డిమాండ్ చాలా ఎక్కువగా ఉందండి కాటన్ నైట్ సూట్స్కి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మన ఛానల్ గురించి షేర్ చేయండి. Thank you.